మేడం బిజీగా ఉన్నారా?
చెప్పు.
ప్రోటీన్ ఫుల్గా అందాలంటే మనం ఏం తినాలి మేడం?
ప్రోటీన్ ఫుల్గా రావాలంటే ఏమండోయ్, నాకు తెలిసి కోడిగుడ్లే. మీకేమైనా తెలుసా? కామెంట్ చేయండి. ఎగ్స్ బాయిల్ చేసుకుని తిను. బాయిల్డ్ ఎగ్స్ నచ్చలేదనుకో ఆమ్లెట్ వేసుకుని తిను. ఇంకా హెల్తీగా కావాలనుకో క్యాప్సికమ్, ఉల్లిపాయ, క్యారెట్, నీకు నచ్చిన వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకుని తిను. Super protein, super energy.
అయితే ఇంకా ప్రోటీన్ అందాలంటే నేను ఒక టిప్ చెప్తా.
మరి నీకు ఆల్రెడీ తెలిసి నన్ను ఎందుకు అడుగుతావు కార్తీ?
ఇంకా ఎగ్ కన్నా ప్రోటీన్ ఎక్కువగా అందాలంటే ఇంకొకటి యాడ్ చేసి చేసుకుందాం మేడం ఆమ్లెట్.
అవునా? నాకు తెలిసి కూరగాయలు యాడ్ చేసుకుంటాం, ఇంకా ఏం యాడ్ చేయాలి?
మ్మ్. చే చెప్పడం ఎందుకు మేడం, చేసేసుకుంటే పోలే.
బేసిక్గా నీకు తినాలని ఉంది ఏదో.
అదే కదా మేడం, అర్థం చేసుకోవాలి.
అదండి సంగతి. ఏదో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఆమ్లెట్ మిక్స్చర్లో కలిపి వేసేసుకుందాం రండి అని పిలుస్తుంది. నాకు కూడా ఇంకా చెప్పలేదు. నాకు తెలిసి మన కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంటే అయి ఉంటుంది. మీరు కూడా వచ్చేయండి, నేను ఒక్కదాన్ని ఎందుకు, మీరు కూడా చూస్తే మీరు కూడా చేసుకోవచ్చు. ప్రోటీనే ప్రోటీన్.
పదండి వెళ్దాం.
రండి మరి. ఏమంటే సీక్రెట్ రివీల్ అయిపోయింది. మీల్ మేకర్ మంచి నానబెట్టేసి పిండేసి మరీ రెడీగా పెట్టింది పాప. ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది అనమాట మెంటల్లీ, ఇది నాతో చేయించుకుని తినాలి అని చెప్పి. కావాలంటే తనే చేసేసుకోవచ్చు, బట్ నేను చేస్తే మీకు వీడియోలో వస్తుంది అనేది తన కోరిక. సరే వచ్చేయండి, ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇదిగోండి మీల్ మేకర్ ఒక చిన్న బౌల్ అండి. వేడి నీటిలో వేసుకుని పిండి పక్కన పెట్టుకోండి. నేనైతే చల్లటి వాటర్లోనే వేసాను, ఎలా అయినా సరే ఓకే. ఒక టెన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ సన్నగా, అండ్ అదిగోండి ఒక రెండు స్పూన్ల ఉల్లిపాయ తరుగు, అండ్ ఒక చిన్న పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ ఇదేమో కొంచెం ధనియాల పొడి, అలాగే అందులో సగం గరం మసాలా. అప్రాక్స్గా చెప్పాలంటే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసుకోండి. అంటే ఏం లేదండి, చెక్క లవంగం పొడి అనమాట. తర్వాత ఇదిగోండి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఇది కంపల్సరీ వేయాలి, వేసుకుంటే బాగుంటుంది, మీ ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుందంట. నేను ఎప్పుడు చేయలేదండి, మా కార్తిక చెప్పిన సీక్రెట్ రెసిపీ. అండ్ then ఏముంది, ఉప్పు కారం అది మీకు తెలిసిందే. అండ్ టూ ఎగ్స్ అయితే వాడుతున్నాను. మిక్సింగ్ చూసేయండి. సో ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుందాం. తర్వాత ఇదిగోండి మీల్ మేకర్, కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి గైస్, చాలా మంచిది హెల్త్కి. చిన్నప్పుడు కొత్తిమీర వేస్తే తెగేడ్చేదాన్ని, ఎందుకు వేసావు అని చెప్పి ఇష్టం లేక. ఇప్పుడేమో హెల్త్ హెల్త్ అని చెప్పి వేసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి అన్నీ వేసేస్తున్నాం మీకు చూపించినవన్నీ కూడా. అండ్ then salt అండి, సాల్ట్ ఎక్కువ ఏం పట్టదు, జస్ట్ ఈ దీనికి సరిపడా వేసుకోండి కొంచెం, ఒక పావు స్పూన్ అంత. తర్వాత కారం, మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఎగ్ కాబట్టి వేసుకోవాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఒకసారి ఇదంతా కూడా మిక్స్ ఇచ్చేద్దాం ప్రాపర్గా. నేనైతే చేతితోటే కలిపేస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు దీని మీద ఎగ్ కొట్టామనుకోండి, నాకు తెలిసి కార్న్ఫ్లోర్ కదండి, గిడ్డలు గిడ్డలుగా అలా వస్తుంది, బాగుండదు. ఒకసారి మిక్సీ ఇచ్చేసి ఇందులో ఎగ్ మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి, వెంటనే వేసేసుకోవద్దు. ఎగ్ పడంగానే ఎంత కలర్ఫుల్గా ఉందో కార్తీ చూడు. చిన్నప్పుడు ఎగ్ పగలగొట్టడం రాక చేతిలోనే ముక్కలు ముక్కలు అయిపోయేది అనమాట ఎగ్. బండ బుతులు తిట్టేది మా మమ్మీ, రానప్పుడు ఎందుకు వస్తావే కిచెన్లోకి అని చెప్పి. ఇప్పుడు ఎగ్ వేసాక చేయబెట్టి పిసికే అంత ధైర్యం లేదండి నాకు, భయంకరమైన స్మెల్ కదా, అందుకని స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. ఎక్కువ బేసిక్గా మన మోటో ఏంటంటే ప్రోటీన్ రిచ్ ఆమ్లెట్ అంది కాబట్టి మీల్ మేకరే ఎక్కువ ఉండేటట్టు చూసుకున్నాను. మీకు ఇందులో కావాలంటే క్యాప్సికమ్, టొమాటో అట్లా ఎక్కువ వెజ్జెస్ వేసుకోవచ్చు, బట్ విపరీతమైన డామినేషన్ అయిపోతుంది వెజిటబుల్స్ది, ఆమ్లెట్ తిన్న ఫీలింగ్ రాదనమాట. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీలో కూడా మీల్ మేకర్ ఎక్కువ ఉంది. సో మన కాన్సెప్ట్ ఏంటంటే ప్రోటీన్ రిచ్ అన్నాం కాబట్టి మీల్ మేకర్ ఎక్కువ వేసుకున్నాం. ఓకే, యాంటీ ఇన్ఫ్లమేటరీ పసుపు కూడా వేసుకుందాం ఉండండి. కొంచెం చిటికడంతా పసుపు వేసుకోండి, హెల్త్కి మంచిది కదా. టర్మరిక్ ఒకటి, అల్లం ఒకటి, వెల్లుల్లిపాయ ఒకటి, ఇవన్నీ కూడా అండి ఆయుర్వేదిక్ థింగ్స్, ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు వాడుకోమని చెప్పిన ఐటమ్స్ అన్నమాట. That's it, almost ingredients అన్నీ కూడా కలిపేసాము. దీన్ని మనం ఆమ్లెట్లో వేసుకోవడమే, బట్ ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత వేసుకుందాం, ఓకేనా? ఎప్పుడైనా అండి ఆమ్లెట్ వేసుకోవాలంటే ఇలా కొంచెం హాలోగా ఉన్నదైతే పొంగుతుంది, పొంగడానికి స్పేస్ ఉంటుందన్నమాట. సో రైట్ now నా దగ్గర ఉన్న ప్యాన్ ఇదే, ఇందులోనే వేసి చూపిస్తాను, చూసేయండి. మా కార్తిక పెనం మంచిగా తోమిచ్చిందండి. తడి మీద ఆయిల్ వేయమాకండి, చిటపట్లాడిపోతుంది. కొంచెం ఆయిల్ మంచిగా ఎక్కువ వేసుకోవాలి ఆమ్లెట్కి, లేదంటే అతుక్కుంటుంది అనమాట. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే తర్వాత మనం తీసేసుకోవచ్చు, టిష్యూ పెట్టి అద్ది, whatever it is. But వేసుకోవడం అయితే ఎక్కువ వేసుకోండి, ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. ఇదిగోండి చక్కగా నానింది ఇది. ఇలా నానితే టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా సరే. ఆయిల్ కూడా వేడైంది, వేసేస్తున్నాను చూడండి. దీన్ని స్పూన్తో కొంచెం అలా స్ప్రెడ్ చేయండి.
కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి విడిపోదు, చక్కగా అతుక్కునుంది. ఇవన్నీ మంచి పెద్ద పెద్ద ఏదో ముత్యాల దండలో బీడ్స్ లాగా ఉన్నాయి. బాగుంది మీల్ మేకర్ చూడడానికి. ఇవి చిన్న సైజ్ అండి, పెద్ద మీల్ మేకర్ కాదు. పెద్దదైతే మనం చేత్తో మెదిపేయచ్చు, లేదంటే మిక్సీలో ఒక్క జస్ట్ అలా పల్స్ మోడ్లో తిప్పామంటే కచ్చాపచ్చగా కీమా లాగా అవుతుంది. మనం దాన్నైనా సరే వేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్నండి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తాను, చూస్తూ ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు. టూ మినిట్స్ అయిందండి, బాగా ఉడికింది, ఫ్లఫీగా పొంగింది కూడా. దాన్ని ఫ్లిప్ చేస్తున్నాను చూడండి. మా కార్తీ మీద పడితే ఇప్పుడు మేడం అని చెప్పి ఫోన్ కింద పడేసి పరిగెత్తేదండి. కరెక్ట్గా మంచి రెడ్ కలర్ వచ్చింది, చూపించు కార్తీ. ఇలా రావాలన్నమాట, మంచి గోల్డెన్ టెక్స్చర్. ఇప్పుడు ఈ టైంలో కూడా మూత పెట్టి సిమ్లో ఒక్క టూ మినిట్స్ ఉడికించుకోండి.
బాబుకి కూడా బాక్స్‌లో పెట్టొచ్చు మేడం, బావుంటది.
బాక్స్లో పెడితే అది చల్లారిన తర్వాత నీసు వాసన వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కార్తీ. ఎప్పుడైనా ఆమ్లెట్ అనేది వేడివేడిగా తింటేనే బాగుంటుంది. మావాడు ఎందుకో తెలీదు ఎగ్ అస్సలు పెట్టొద్దు అంటాడు బాక్స్లో. ఎప్పుడైనా బ్రెడ్ ఆమ్లెట్ వేయినా నానా అంటే నో ఎగ్ మమ్మా అంటాడు. ఎందుకో మరి. చిన్నప్పుడు నేనైతే తీసుకెళ్ళేదాన్నమ్మా, వాడన్నీ పేచీలే.
కానీ ఇది ఒకసారి పెట్టండి మేడం. అసలు ఏమనడు అనుకుంటున్నా. మీరు అసలు మిల్ మేకర్‌తో చేస్తారనుకుంటే ఇంత వే మంచిగా చేస్తారని నేను అస్సలు అనుకోలే మేడం.
చెప్పింది నువ్వేగా.
అంటే ఆహ్, ఆహ్,
అంటే చూసారా చూసారండి, చెప్పిన ఆవిడకే నమ్మకం లేదు అది ఎలా వస్తుంది. నాకు తెలిసి ఎక్కడో ఏ యూట్యూబ్లోనో చూసినట్టుందండి, లేకపోతే ఎక్కడో ఏ చుట్టాల ఇంట్లోనో చూసినట్టుంది. ఫస్ట్ మేడంతో రిహార్సల్ వేయించి అక్కడ పర్ఫెక్ట్గా వస్తే ఇంట్లో వేసుకుందామని స్కెచ్ చేసింది మా కార్తీ. అవునా అవునా?
ఊకోండి మేడం. మీరు మరీ నన్ను అలా య మాట్లాడకండి ప్లీజ్.
హర్ట్ అవుతుందంట ఇలా ఇలా నిజాలు చెప్తే.
తట్టుకోలేకపోతున్నాం.
అదిగోండి అయిందండి. నాకు తెలిసి సర్వింగ్ టైం. ఫస్ట్ టేస్ట్ కార్తికాకే ఇస్తాను, ఎందుకంటే తెగ చెప్పింది దీని గురించి, అసలు మీకు ఏం తెలుసు మేడం ప్రోటీన్ గిట్టీన్ అనుకుంటూ. సో తను తిన్న తర్వాతే
కానీ నా మీద నాకు నమ్మకం మీ మీ మీద ఉంది మేడం. నా మీద అనుకో.
కార్తీ నువ్వు తిని నిక్షేపంగా ఉంటే నేను తింటాను, అర్థమైందా?
అంతే అంటారా?
వెళ్దాం పద, టేస్టింగ్ టైం. ఏమండో మొత్తానికైతే నాతో ఆమ్లెట్ ప్రిపేర్ చేపించి టేస్టింగ్ టైం అని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఫస్ట్ టేస్ట్ కార్తీకే ఇద్దాము, ఇదిగోండి తీసుకో కార్తీ, తిను, నువ్వే తిను, సలహా ఇచ్చావు కదా.
మేడం మీరు చేయండి మేడం ఫస్ట్.
ఇప్పుడు నువ్వు చెప్పావని బాగోపోయినా బాగుంది అనమాట. నిజంగా జెన్యున్గా చెప్పు, నన్ను తిడతారు లేకపోతే వాళ్ళు.
సూపర్‌గుంది. అన్ని మసాలాలు, ఉప్పు, కారం అన్నీ సూపర్‌గా సెట్ అయింది మేడం.
క్రేజీయా? అవునా?
మస్తుంది.
ఏమండోయ్, నేను కూడా మీల్ మేకర్తో ఉన్న ఆమ్లెట్ పీస్ని టేస్ట్ చూసి చెప్తా.
సీరియస్లీ కార్తీ, నాకు ఎలా ఉందో చెప్పనా గైస్, సాసేజ్, చికెన్ సాసేజ్ ఉంటుంది కదా, అది ఆమ్లెట్ మీద పెట్టుకుని తిన్న ఫీలింగ్ వస్తుంది.
ఇంకోటి ఇది కర్రీలాగా కూడా చేసుకొని తినొచ్చు.
చాలా బాగుంది.
అంటే ఇది కట్ చేసి పీసెస్ లాగా టమాటా.
ఉల్లిపాయలు వేయించేసి దీన్ని వేసేసి అలా పొరుట్లాగా కర్రీలాగా చేసుకుని కూడా తినొచ్చంట.
హ్మ్.
మంచి ప్రోటీనే ప్రోటీన్ అండి బాబు. సూపర్ తెలివైంది మా కార్తీ.
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా?
అదనమాట సంగతి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఏమండోయ్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. జెన్యున్గా మా కంటెంట్ నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఉండనా మరి, బాయ్.
బాయ్.